నాయకులు విభేదాలు వీడి కలిసికట్టుగా పనిచేస్తే రాష్ట్రంలో మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని రాజకీయ వ్యవహారాల కమిటీ స్పష్టం చేసింది. పార్టీ, ప్రభుత్వం జోడెద్దుల్లా సమన్వయంతో ముందుకెళ్తామని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. వరంగల్, గజ్వేల్, ఖైరతాబాద్, గద్వాల్ నియోజకవర్గాల్లో నేతల మధ్య విభేదాలపై కమిటీలు వేయాలని పీసీసీ భావిస్తోంది.
పీసీసీ కార్యవర్గం కమిటీలు ఏర్పాటైన తర్వాత మొదటిసారి జరిగిన రాజకీయ వ్యవహారాల కమిటీ, సలహా కమిటీ సమావేశాలు జరిగాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చర్చకు వచ్చినప్పటికీ పార్టీ పరంగా నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్లాల్సి ఉందని స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు పార్టీని మరింత బలోపేతం చేయడంపై దిశానిర్దేశం చేశారు. మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిల్లో కమిటీ ఏర్పాటు కావాల్సిందని, అప్పుడే క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా పార్టీ బలోపేతమవుతుందని అభిప్రాయపడ్డారు. కార్యకర్తలు పోటీ చేసే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయని, వారిని గెలిపించుకునే వారికే రాష్ట్ర స్థాయి పదవులు వస్తాయని సీఎం స్పష్టం చేశారు. గోల్డెన్ పీరియడ్ లాంటి పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలనను లెక్కలతో సహా ప్రజలకు వివరించాలని దిశానిర్దేశం చేశారు.
పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి. అప్పుడే పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ బలోపేతమైతే రెండవసారి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది. రెండవసారి అధికారంలోకి రావడం మీ చేతుల్లోనే ఉంది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది. ఈ గోల్డెన్ పీరియడ్ ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా మీరే పనిచేయాలి. గ్రామాలలో ప్రభుత్వం చేస్తున్న పనులను చర్చకు పెట్టండి. పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనను, పద్దెనిమిది నెలల మన పరిపాలనను అంచనా వేయమను. ఏ విషయంలో అయినా సరే, విద్య కానీ, వైద్యం కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, లేకపోతే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కానీ, మహిళలకు జీరో పర్సెంట్ వడ్డీ కానీ లెక్కలు చెప్పి ప్రజల్ని ఒప్పించి రాబోయే రోజుల్లో పార్టీ నిర్మాణంని ముందుకు తీసుకువెళ్దామని తెలియజేస్తూ, డీలిమిటేషన్ జరగబోతుంది, సీట్లు పెరగబోతున్నాయి, మహిళా రిజర్వేషన్లు రాబోతున్నాయి, మా ఆడబిడ్డల అవకాశాలు పెరగబోతున్నాయి, జమిలీ ఎలక్షన్లు కూడా తెస్తామని చెప్తున్నారు. ఇవన్నీ రాజకీయ అవకాశాలను పెంచుతాయి. మరి ఆ సమయానికి మీరు రెడీగా ఉండాలి.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టం చేసేందుకు క్షేత్రస్థాయిలో సమీక్షలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ స్పష్టం చేశారు. ఏటా రైతుల కోసం డెబ్బై వేల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. సర్కారు అమలు చేసిన పథకాల్ని జనంలోకి తీసుకెళ్తే కాంగ్రెస్ పార్టీకి తిరుగుండదని నేతలకు స్పష్టం చేశారు.
మనం డెబ్బై లక్షల కుటుంబాలకి ఈరోజు రైతు భరోసా వేస్తా ఉన్నాం అంటే ఇది ఎంత పెద్ద కార్యక్రమం ఆలోచన చేయండి. ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు రైతు భరోసా కింద మనం ఖర్చు పెడతా ఉన్నాం. రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు లక్షలు కేవలం వచ్చిన మొదటి సంవత్సరంలో మూడు నెలల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు హార్డ్ క్యాష్ రైతుల అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేసిన ప్రభుత్వం ఇంతవరకు ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేదు. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ లేకపోతే ఇంకే ఎన్నికైనా కానీ ఛాలెంజ్గా తీసుకొని మనందరం పనిచేసి ఈ రాష్ట్రంలో పది కాలాల పాటు ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఉండేటట్టుగా చూసుకుందామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
రాష్ట్రంలో పార్టీ సంస్థాగత నిర్మాణం మరింత పగడ్బందీగా చేపట్టేలా కలిసికట్టుగా పనిచేయాలని మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు.